పేద ప్రజల గురించే కాదు, రైతులు కూడా పేదలే, అతి బలహీనులు. ఇప్పుడు మొన్న భలే అడవి భూముల్లో పండించుకుంటున్నారంటేనే ఎక్కువ మంది పేదలే ఉంటారు. బడా వాళ్ళందరూ ఈ పేదలతో పని చేయించుకుంటూ వందల ఎకరాలు, 50 ఎకరాలు ఆక్రమించుకుని వీళ్ళకే కవులకి ఇవ్వటం, వీళ్ళ దగ్గర శిస్తులు వసూలు చేసుకోవటం ఉంటుంది. కానీ ఇక్కడ నిజమైన పేదలు ఈ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల నుంచి, 100 సంవత్సరాల పై నుంచి ఇక్కడ పండించుకుంటూ, పంటలు పండించుకుంటూ అన్నీ కూడా చేస్తున్నారు. వీళ్ళ గురించి సమస్యని గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మేము తీసుకెళ్ళాం. ఆ పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము ప్రయత్నం అనేది నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి 1కి 4 సార్లు మేము తిరిగాము. వాళ్ళకి కూడా తెలియపరిచాము. వాళ్ళు దీని గురించి మంచి ఆలోచనతోనే ఉన్నారు. ఇది ఖచ్చితంగా రైతులది కూడా, పేద రైతులది కూడా నెరవేరాలని చెప్పి నెరవేర్చేందుకు నా వంతు కృషి మాత్రం నేను ఖచ్చితంగా చేస్తానే ఉంటా. ఎందుకంటే మీ కృషి మీరు చేసుకుంటూ ఉండండి, మీ ప్లాన్లు మీరు రైతులు కూడా మీ ప్లాన్లు మీరు కూడా చేసుకుంటూ ఉండండి. నా వంతు మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా దాన్ని నెరవేరే వరకు వదలను. ఇది చేస్తానే ఉంటా, దీని ప్రయత్నం విశ్వ ప్రయత్నం చేస్తానే ఉంటా అని పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ సందర్భంగా రైతులు ఈ ఏరియా వచ్చా కాబట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మిత్రుల రైతులు అడిగిన దానికి సమాధానం చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాం. లేకపోతే ఇది సమస్య అవ్వకూడదు. ఇది ఎమ్మెల్యే గారిని, గౌరవనీయులైన మా యార్లగడ్డ వెంకట్రావు గారికి, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని అడిగి దీని గురించి సాధించాలనే కోరిక అనుభవం ఉంది నాకు. ఇది సాధించి నేను తీరుతాను.